సత్యసాయి జిల్లా పుట్టపర్తి పట్టణంలోని సాయి ఆరామం నందు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు నూట రెండవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ చేతన్, ఎస్పీ రత్న ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. అనంతరం నిర్వహించిన కార్యక్రమంలో కలెక్టర్ చేతన్ మాట్లాడుతూ మండల వ్యవస్థకు ప్రాధాన్యతను ఇచ్చి సుపరిపాలన అందించిన ఘనత ఎన్టీఆర్కే దక్కుతుందన్నారు. సినిమా రంగంలో రాణించడమే కాకుండా రాజకీయంగా కూడా రాణించి మంచి పరిపాలకుడిగా పేరు తెచ్చుకున్నారని కొనియాడారు. ఎన్టీఆర్ ప్రాతినిధ్యం వహించిన హిందూపురం సత్యసాయి జిల్లాలో ఉండడం గర్వించదగ్గ విషయమన్నారు. అదేవిధంగా జిల్లా ఎస్పీ రత్న మాట్లాడుతూ తెలుగువారి ఆత్మాభిమానం కోసం పార్టీని స్థాపించి రెండు రూపాయలకే కిలో బియ్యం ప్రవేశపెట్టి ఎన్టీఆర్ పేదల ఆకలి తీర్చారని కొనియాడారు. పేద ప్రజల బాగోగుల కోసం పరిపాలన వ్యవస్థలో మార్పులు తీసుకువచ్చి సంక్షేమ పథకాలు అమలు చేశారని తెలిపారు. ఈ వేడుకల్లో ఎన్టీ రామారావు నటించిన చిత్రాల నుండి ప్రభుత్వ ఉపాధ్యాయుడు శంకర్ ప్రదర్శించిన పౌరాణిక ఘట్టాలు, కామెడీ సన్నివేశాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
హారతులు కడుపులో బంగారు, కడచూపులో కరుణ, సిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి గలగల.
భవములు వ్యర్థములగుములకు. నాయనా శివదన, ఏరుల పారుల బ్రహ్మర్షుల జననము మనము విచారించదగినది కాదు. నీవన్నట్టి ముమ్మాటికి శాస్త్ర పరీక్షే. శాస్త్రమున్న వారెల్లరూ క్షత్రియులు, అందులో రాజ్యమున్న వారే రాజులు. అట్టి రాజులే ఈ కురువంశ పరిషత్తులో.
రాజకీయ రంగంలో, అంతేకాదు రాజకీయ రంగంలో మళ్ళీ సీఎం దాకా చీఫ్ మినిస్టర్ అయ్యి, అంతేకాకుండా ఒక గొప్ప అడ్మినిస్ట్రేటర్ గా అందరికీ గురువు ఆయన ఒక చరిత్ర ఉంది. అంటే ఒక్కొక్క హంతాలు ఇప్పుడు మనం మనందరం కూడా మన గురించి మాట్లాడాలంటే ఒక ఏదో ఒక హంతంలో ఉంటాం మనం కూడా. ఇప్పుడు మీరు కూడా చాలా మంది రాజకీయ నాయకులు ఉంటారు, నెక్స్ట్ మీరు ఏమవుతారో మీకు కూడా తెలియదు. అంటే ఒక డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్ ఒక ఒక జీవితాన్ని ఒక డిఫరెంట్ కట్టులాగా హంతాలుగా అనుకుంటే అలా ఉంటుంది. దాన్ని మనం చూసినప్పుడు ఏంటి, దీని నుంచి మనం వచ్చిన ఉపయోగాలు అంటే ప్రజల కోసం చేసిన సేవలు కానీ మనం గుర్తు చేసుకుంటే, మనం సినిమా రంగంలో తీసుకోండి. సినిమా రంగంలో చూసినప్పుడు ఇప్పుడు మీరందరూ చెప్పారు, చాలా మంది చెప్పారు రాముడు చూడలేదు కృష్ణుడు చూడలేదు. చాలా మంది రాముడిని కృష్ణుడిని ఆ పాత్రలో చూసి వీళ్ళే రాముడు కృష్ణుడు అనే రకంగా అందరూ కూడా అనుకున్నారు, అలాగా నటించగలిగారు. ఇందులో ఏంటి ఆ ఇన్వాల్వ్మెంట్ కానీ అది ఆ టైం పీరియడ్ మీ అందరికీ చెప్పు, ఇప్పుడు కూడా చెప్పారు. ఆ టైం పీరియడ్ ఎలా ఉండేది, సినిమా థియేటర్ చాలా తక్కువ ఉండేది. అట్లాంటి టైంలో కూడా అందరికీ రీచ్ అయ్యేవారు. అంటే అది ప్రతి ఒక్కరికి చేయగలిగారు అంటే ఆయన ఒక ఒక పాత్రలో చేసిన ఒక ఒక అనుకోవచ్చు, అంటే ఆ పర్ఫార్మెన్స్ అనుకోవచ్చు, ప్రజల్ని రీచ్ అయ్యాలి రీచ్ అవ్వాలి అంటే ఒక హోదా కానివ్వండి, ఆ దానివల్ల అందరికీ రీచ్ అయ్యారు. సో ఇందులో ఏంటి, సినిమా రంగంలో మీకు కూడా తెలుసు, చాలా మంది ఇప్పుడు సినిమా పేరు చెప్పారు, దాని కరణ.